Hello everyone, welcome to my channel Sweet Home Simple Life. So అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. లాంగ్ వీడియో పెట్టక అయితే చాలా డేస్ అయిపోయింది కదా. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఆల్రెడీ థంబ్నైల్ చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది. కోడిగుడ్డు పులుసు అయితే చేస్తున్నా ఈరోజు. దానికోసం అయితే కావాల్సిన ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను. నానబెట్టుకున్న చింతపండు, పచ్చిమిర్చి, ఆనియన్, టమాటాలు కూడా పక్కకైతే పెట్టుకున్నాను. ఇప్పుడు అవన్నీ అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నాం మనం. ఆ తర్వాత ఒక కళాయి అయితే తీసుకొని మనకి కావాల్సినంత ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు కూడా వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. తాలింపు దినుసులన్నీ వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. అవి ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కోడిగుడ్డు పులుసు అయితే చాలా టేస్టీ ఉంటుంది. ఇదైతే రొట్టెలోకి అయినా అన్నంలోకి అయినా సమ్మర్లో ఇలాంటి కర్రీసే కదా మనకు తినాలనిపిస్తుంది. పులుసులాగా ఉన్న కూరలే మనకైతే సమ్మర్లో అయితే తినాలనిపిస్తుంది కదా. ఎండలు అయితే మస్తు దారుణంగా కొడుతున్నాయి కదా, కాబట్టి ఎక్కువ ఎండలో అయితే బయటకైతే అస్సలు వెళ్ళకండి. పొద్దున సాయంత్రం ఏమైనా పనులు ఉంటేనే చూసుకోండి. వాటర్ ఎక్కువగా తాగండి. ఎంత వాటర్ తాగితే అంత హైడ్రేటెడ్గా ఉంటాం మనం. సో చూశారు కదా, మన పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే ఈవెన్గా అయితే మగ్గిపోయినాయి. ఇంకా కొంచెం మగ్గించుకున్న తర్వాత పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా మనమైతే ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది. కర్రీ కూడా టేస్ట్గా కూడా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం ఈ కూర. నా చిన్నప్పుడు అయితే ఎక్కువగా మా మమ్మీ ఈ కూరనే చేసేది. అంటే చిన్నప్పుడు ఎక్కువ మేము ఆ కూరలు తినమని చాలా సతాయించే వాళ్ళం అన్నమాట. అందుకే ఇలాంటి కొంచెం పులుసు కూరలాగా ఇంకా ఎక్కువ చింతపండు చారు అయితే చేసేది మమ్మీ. ఆ కూరలతోనైతే మేము శుభ్రంగా మంచిగా అన్నం అయితే తినేసేవాళ్ళం. ఒక్కొక్కసారి చిన్నప్పుడు రోజులు గుర్తొస్తే అయితే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మళ్ళీ ఆ రోజులకి వెళ్ళిపోతే ఎంత బాగుండో అనిపిస్తుంది నాకైతే. అంత మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళం చిన్నప్పుడు. ఏ బరువు బాధ్యత లేని జీవితం చిన్నప్పుడు. కానీ ఒక్కసారి పెళ్ళైన తర్వాత బరువులు బాధ్యతలు అన్నీ వచ్చేసిన తర్వాత మాత్రం బాధలు అయితే తప్పట్లేదు. సో అదంతా ఇప్పుడు ఎందుకులే కానీ మనం వేసుకున్న పసుపు కారం కూడా మగ్గిపోయిన తర్వాత టమాటాస్ కూడా యాడ్ చేసుకొని ఉప్పు యాడ్ చేసుకొని టమాటాలు కూడా మగ్గిపోయేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఆ లోపు అయితే మనం నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదా, ఆ చింతపండు రసం కూడా మనం తీసుకోవాలి. మనకు ఎంత వాటర్ అయితే కావాలో అంత వాటర్ పోసుకొని అయితే చూసి యాడ్ చేసుకోవాలి. అక్కడ స్టవ్ దగ్గర స్టాండ్ అయిపోయింది. నాకేమో చేతులతో అటు ఇటు కొంచెం కష్టమవుతుంది. అందుకే ఆ చేతులతో నాది కళాయి తగిలి అటు ఇటు కదులుతుందన్నమాట నా కళాయి. సో మనం చింతపులుసు కూడా యాడ్ చేసేసుకుందాము ఇంకా కూరలో.
మరీ పుల్లగైనా బాగోదు, కొంచెం చూసి అయితే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత చింతపులుసు కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ కావాలనుకుంటే యాడ్ చేసుకొని కొంచెం అయితే మగ్గించుకోవాలి. ఆ తర్వాత సైడ్కి అయితే ఎగ్స్ అయితే బాయిల్ అవుతున్నాయి. ఆ ఎగ్స్ కూడా బాయిల్డ్ అయిపోయిన తర్వాత అవి తీసి కూరలో అయితే యాడ్ చేసుకోవాలి. అది ఓన్లీ నా ఎగ్స్ ఉడకబెట్టుకునే గిన్నె, అందులో ఎగ్స్ మాత్రమే ఉడకబెడతాను, దేనికి వాడను. చూసారా, మన కూర కూడా ఉడికిపోయింది. అందులో ఎగ్స్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర, మనం ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఇంకొక టూ త్రీ మినిట్స్ అని పోలే ఫైవ్ మినిట్స్ పాటు అయితే కొంచెం లో ఫ్లేమ్ మీద అయితే ఉడికించుకుంటే ఆ కూర ఫ్లేవర్ అంతా ఎగ్స్కి అయితే బాగా పట్టి మంచి టేస్ట్ అయితే ఉంటుంది. మనకి ఎగ్స్ కూడా మంచి ఫ్లేవర్ అయితే వస్తూ ఉంటుంది అన్నమాట. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైతే మన వీడియోస్ని అయితే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా వీడియోస్కి అయితే మంచిగా సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. ట్రావెలింగ్ వ్లాగ్స్ ఇలాంటివి బాగా చేస్తాను నేను, తప్పకుండా చూడండి. ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మంచి మంచి కామెంట్స్ని అయితే పెట్టండి నా వీడియోస్కి. అటు సైడ్ అయితే వేడి నీళ్ళు జొన్న రొట్టెల కోసం అయితే పెట్టేశాను. సో మన కూర కూడా కంప్లీట్ అయిపోయింది. మన వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయితే అయిపోయింది. ఎప్పుడైనా తినుకుంటూ పెట్టేదాన్ని కదా చివర్లో, కానీ ఈ వీడియోకి అయితే కుదరలేదండి, ఏమనుకోకండి. నెక్స్ట్ వీడియోస్కి అయితే మంచిగా ఫీడ్బ్యాక్ అయితే ఇస్తూ మంచిగా వీడియోస్ అయితే చేస్తాను. సో ఈ వీడియో అయితే ఇక్కడితో సమాప్తం. మరి thanks for watching. Please subscribe. Don't forget press the bell icon for more updates. Please subscribe. Bye.